హాయ్, దెయ్యాల ప్రపంచంలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోను చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. సరికొత్త హర్రర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. పెద్దరపాడు అనే గ్రామంలో రాజు, లక్ష్మి అనే ఇద్దరు భార్యాభర్తలు నివసిస్తున్నారు. వాళ్ళకి ఇద్దరు ఆడ సంతానం. అలాగే లక్ష్మి కొడుకుతో కూడా ఉంది. కానీ రాజుకి లక్ష్మి మీద ప్రేమన్నదే లేదు. కారణం, ఇద్దరు ఆడ సంతానం అవ్వడంతో లక్ష్మి మీద ద్వేషం పెంచుకున్నాడు. పొద్దున్నే రాజు కట్టెలు కొట్టనాకి గొడ్డలు తీసుకుని అలాగే అక్కడే ఉన్న సైకిల్ తీసుకుని వెళ్తున్నాడు. ఇంతలోపు భార్య లక్ష్మి గడప దాకా వచ్చి బావా అని పిలిచింది. రాజు వెనక్కు చూశాడు. మన బిడ్డ కదలటం లేదు, కొంచెం నన్ను హాస్పిటల్ దాకా తోలుకుపో బావా అని అడిగింది. దానికి రాజు, ఈసారి కూడా ఆడ సంతానమే కదా, తోలుకుపోతా, కాకపోతే ముందు కట్టెలు కొట్టొచ్చి నేను తీసుకుపోతా అని చెప్పి అక్కడి నుంచి విసుగ్గా భుజాన్న కొండ వేసుకుని సైకిల్ తొక్కుంటా వెళ్ళిపోయాడు. రాజు మాట్లాడే తీరు లక్ష్మికి చాలా బాధ అనిపించింది. అక్కడే ఉన్న మంచం మీద కూర్చుని అలా చూస్తూ ఉంది. ఎంత చూసినా రాజు రావటం లేదు. గుమ్మం దాకా వచ్చి అలా చూస్తుంది. ఇంతలోపు రాజు కట్టెలు కొట్టుకుని సాయంత్రం ఇంటికి వస్తున్నాడు. రావడం రావడంతోనే గుమ్మం ముందు నుంచి లక్ష్మి లక్ష్మి అని అరుస్తున్నాడు. ఉలుకు పలుకు లేదు. అందుకే లోపలికొచ్చి చూశాడు. అక్కడ నేల మీద పడున్న లక్ష్మిని చూసి లక్ష్మి అని కేక వేశాడు. ఆ కేకకి ఊరి జనాలు మొత్తం కదిలొచ్చారు. ఆ లక్ష్మి రక్తం మడుగులో చనిపోయి ఉంది. భార్య చనిపోవడం తట్టుకోలేని భర్త అక్కడే ఉన్న స్తంభానికి బుర్ర బాదుకుంటూ, నేనే తప్పు చేశాను, నేను రావాల్సింది, సమయానికి నేను రాకపోవడంతో నీకు ఇలా జరిగింది అని బుర్ర బాదుకుంటూ ఏడుస్తూ కేకలు వేస్తున్నాడు. ఇంతలోపు ఊరి జనాలందరూ వచ్చి గుమ్ముకూరారు. చనిపోయి ఉన్న లక్ష్మిని బయటికి తీసుకొచ్చి అందరూ చూస్తుండగానే కట్టెలపై పడుకోబెట్టి నల్ల దారాన్ని కాలు నుంచి తలదాకా చుడుతున్నారు. ఉన్న గ్రామస్తుల్లో కుర్రవాళ్ళు అడుగుతున్నారు, ఇలా ఎందుకు కడుతున్నారు ఆమెకి అని ఒక కుర్రవాడు అడిగాడు. ఆ ఊర్లో ఉన్న ఒక ముసలావిడ ఇలాగని చెప్పింది, అసలే గర్భంతో ఉన్న ఆడపిల్ల చనిపోవడంతో ఈమె దెయ్యంగాను పిచాచిగాను ఊర్లో తిరుగుతుంది. బిడ్డని కనకుండా చనిపోతే ఆ ఆత్మ శోధిస్తుంది. అలా మన ఊరికి శాపం తగులుతుంది. ఈ దారం ఎప్పుడైతే తెగుతుందో అప్పుడు మన ఊరికి శాపం తగులుతుంది అని చెప్పి ఆ దారాన్ని చుడుతున్నారు. ఆమెని అక్కడి నుంచి తీసుకెళ్లి సమాధిలో పెట్టేశారు. ఆ సమాధి మట్టితో పాటు కప్పబడింది. అక్కడే ఉన్న ముగ్గురు అబ్బాయిలు ఆవు పాలు తీసుకొచ్చి ఆ సమాధిపై పోస్తున్నారు. అలా ఆ రాత్రి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడి నుంచి రాజు కూడా వెళ్ళిపోయాడు. స్థానంలో ఎవరూ లేరు. ఆ రాత్రి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ఊర్లో ఉన్న ఒక ముసలివాడు రాత్రి ఎవరూ బయటికి రావద్దు అని దండోరా వేసుకుంటూ అలా అరుస్తూ వెళ్తున్నారు. ఇంటింటికి ఇంటి నుంచి బయటికి ఎవరూ రావద్దు అని ప్రచారం చేస్తూ అలా వెళ్తున్నారు. అక్కడున్న చిన్న పెద్ద ముసలి వాళ్ళతో సహా వణుకుపోతున్నారు. అందరూ తలుపులు గట్టిగా వేసుకుని ఇంట్లో అలాగే భయపడుతూ కూర్చున్నారు. ఒక్కసారిగా కుక్కలన్నీ మొరుగుతున్నాయి. గాలి చాలా వేగంగా వేస్తుంది. ఆ రాత్రి మొత్తం జోరు వాన కురుస్తుంది. అలా ఆ రాత్రి నిశ్శబ్దంతో గడిచింది. ఊరు మొత్తం ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంతలోపు ఒక సాకలావిడి బట్టలు ఉతుకుదామని ఆ చెరువు దాకా వెళ్ళింది. అలా బట్టలున్న బకెట్ పక్కన పెట్టి చెరువులో చూసింది. అక్కడ ఒక మనిషి చనిపోయి తేలాడుతున్నాడు. ఈ దృశ్యం చూసిన ఆ మనిషి ఆ గబగబా వచ్చి ఊరందరికీ చెప్పింది. ఆ ఊరు జనాలు మొత్తం మనకి శాపం తగిలేసింది అని చెప్తూ భయపడుతున్నారు. ఆ శవాన్ని నీటిలోంచి బయటికి తీసుకొచ్చారు. అది అంతు పట్టలేనంత ఘోరంగా ఉంది. ఇది ఆ గర్భిణీ స్త్రీ పని అయి ఉంటుందని అందరూ భావించారు. అక్కడే జనాల్లో ఉన్న ఒక పెద్దామె వచ్చి మన ఊరు ఇంకా ఎవరూ కాపాడలేరు అని చెబుతూ అలాగే కర్ర పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడే ఉన్న ఇద్దరు ఆకతాయిలు మనం రేపు శ్మశానానికి వెళ్దాం అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. అలా ఆ కుర్రనాయుళ్ళు మాట్లాడుకుంటూ అక్కడి నుంచి వచ్చేశారు. గ్రామం మొత్తం నిశ్శబ్దంతో నిండిపోయింది. అలా రాత్రి అవ్వసాగింది. మళ్ళీ ఊరి జనాల్లో ఒకడు దండోరా వేసుకుంటూ ఎవరు ఇళ్లలోంచి బయటికి రావద్దు అని చెప్పుకుంటూ అలా అరుస్తూ వెళ్ళిపోయారు. అందరూ టయానికి తలుపులు వేసేసుకుని ఎవరు కాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. ఈ సమయంలోనే ప్రియాంక అనే అమ్మాయి తలుపులు తీసుకుని బయటకు వచ్చింది. అక్కడికి దగ్గరగా ఉన్న చెరువు దగ్గర మాట్లాడుకుంటున్నారు. ప్రియాంక, కిషోర్ ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. వాళ్ళు అక్కడ నుంచుని మాట్లాడుతున్నారు. ఇంతలోపు కిషోర్ ఇలా అన్నాడు, మన పెళ్ళి ఎప్పుడవుతుందో ఏంటో, నిన్ను ఇలా దొంగచాటుగా వచ్చి కలుసుకోవడం నా వల్ల అయితే కావట్లేదు అని చెప్తున్నాడు. దానికి ప్రియాంక అవును నాకు అలాగే ఉంది అని చెప్పి సమాధానమిచ్చింది. ఇంతలోపు ప్రియాంక అసలు మన ఊరిలో నిత్యం ఒకరు చనిపోతున్నారు, అదంతా గర్భిణీ పనేనా అని కిషోర్ని అడిగింది. దానికి కిషోర్ తప్పకుండా ఆ గర్భిణీ స్త్రీదే అని చెప్పాడు. ఇంతలోపు ప్రియాంక నోటి వెంట మాట రావడం లేదు. కళ్ళు బైరు కమ్మిని. ఇంతలోపు అడ్డుగా ఉన్న కిషోర్ తప్పుకున్నాడు. అక్కడే గర్భిణీ స్త్రీ చాలా భయంకరంగా కనిపిస్తుంది. తన కళ్ళు తారలా పేలిపోయేంత అగ్ని జ్వాలలా మండుతున్నాయి. ఆమె రూపం చాలా భయంకరంగా ఉంది. ఆమె మొహంపై పురుగులు కూడా ఉన్నాయి. అలా అలా ఆ దెయ్యాన్ని చూసిన ప్రియాంక గట్టిగా అరిచింది. అక్కడే ఉన్న కిషోర్ పారిపోయాడు. ఆ దెయ్యం ప్రియాంకని పట్టుకుని అలా పైకి లేపేసింది. పీకి గట్టిగా బిగించి పట్టుకుంది. ప్రియాంక కొట్టుమిట్లాడుతుంది. అయినా సరే ఆ గర్భిణీ స్త్రీకి ప్రియాంక రక్తం తాగేయాలని ఉంది. అలా ప్రియాంకని దగ్గర దగ్గరగా తీసుకుని అక్కడే ఉన్న మెడ దగ్గర చూస్తూ అలా రక్తాన్ని తాగుతూ ప్రియాంక కళ్ళల్లో పొడి చేసింది ఆ దెయ్యం. ఇంతలోపు అక్కడే ఉన్న కుక్కలు అరుస్తున్నాయి. అలా అరవడంతోనే ఆ దెయ్యాన్ని చూసి కుక్కలు కూడా పారిపోయినాయి. ప్రియాంక కేకను విన్న ఊరి ప్రజలు కూడా తలుపులు తీసి ఇంటి బయటికి రావాలంటే వణుకు పుట్టేంత, గుబులు కునిపించే అంత భయంకరంగా ఉంది ఆ రూపం. ప్రియాంక చనిపోయి ఉండడంతో ఊరి జనాలు మొత్తం భయంతో వణికిపోతున్నారు. ఇంతలోపు ఒక పెద్దావిడొచ్చి, ఈ చావులు ఇక్క ఆగవు, ఇంకా ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఆ గర్భిణీ స్త్రీ ఊరి జనాల్లో ఉన్న రక్తాన్ని అంతా పీల్చేస్తుంది. ఊరి జనమంతా రక్తం పీల్చిన దాని ఆత్మ శాంతించదు అని గట్టిగా చెబుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఊరి జనాలు మొత్తం భయభ్రాంతులకు గురై చూస్తున్నారు. ప్రియాంక శవం ముందు అందరూ గుమ్ముకూడి ఉన్నారు. ఆమెని కట్టెలపై పడుకోబెట్టారు. ఆ ఊరిపై నుంచి వెళ్తున్న అఘోరాకి అక్కడ ప్రియాంక శవం కనిపించింది. ఆ శవంపై చెయ్యి పెట్టి చూశాడు. ఇంకా అఘోరి చెప్పసాగాడు, ఇంకా మీ ఊరు మరణాలు ఆగవు, ఇంకా ఇలాగే కొనసాగుతున్నాయి. నేను చెప్పింది చేయకపోతే మీ ఊరు మొత్తం ప్రమాదంలో పడుతుంది అని చెప్పి హెచ్చరించాడు. ఆ మాటలకి ఊరు జనాలు మొత్తం ఆ యొక్క అఘోర కాలు మీద పడి మీరే మాకు సాయం చేయాలి అని చెప్పి పడ్డారు. దానికి అఘోర, నేను రాత్రికి వస్తాను, ఇవన్నీ సిద్ధం చేసి ఉంచండి అని చెప్పి అక్కడి నుంచి అఘోర వెళ్ళిపోయాడు. ఆ ఊరు ప్రజలు పనులన్నీ చేసుకొని సాయంత్రం వేళ ఏదైతే అఘోర స్వామి చెప్పారో ఆ ప్రాంతానికి ఊరి మధ్యలోకి ఆ యొక్క ఊరి జనం మొత్తం వచ్చేశారు. అఘోర వచ్చి ఆ ముగ్గు దగ్గర కూర్చున్నారు. ఆ ఊర్లో ఉన్న ముగ్గురు అబ్బాయిల్ని పిలిచాడు. భయపడుతూ ఎదురికి వచ్చారు. మీరు ఏం చేస్తారో తెలీదు, నేను మంత్రాలన్నీ చదివి దండ తెంపేలోపు ఆ శ్మశానం నుంచి మీరు ఆ శవపెట్టికని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి అని చెప్పి మంత్రాలు చదువుతున్నారు. ఈలోపు ఈ ముగ్గురు అబ్బాయిలు వణుకుపోతున్నారు. అయినా సరే ఊరి కోసం తెగించి ఆ శవపెట్టెని తీసుకురానికి వెళ్ళారు. ఇంతలోపు స్వామీజీ పూజలు ముగించుకొని దండ తెంపగానే శవపెట్టుకొచ్చింది. ఆ శవపెట్టుకని ఓపెన్ చేసి అఘోర దాని చుట్టూ తిరుగుతూ బూడిద లాంటిది ఆ పెట్టె చుట్టూ బిరుగీసుకుని వచ్చాడు. ఆ బిరు చుట్టూ క్యాండిల్స్ వెలిగించి మంత్రాలు చదివి రుద్రాక్షమాలను తెంపి ఆ యొక్క ముగ్గులోకి పంపించాడు. ఆ యొక్క అఘోరి మంత్రాలు చదువుతుండగా ఆ పెట్టెలోంచి ఆ దెయ్యం నుంచుని ఉంది. ఇప్పుడే అఘోరికి అర్థమైంది, అది ఒక్క శక్తి కాదు, ఇద్దరు పిల్లల తల్లి, అది అడ్డుకోవడం చాలా కష్టం అని తెలుసుకున్నాడు. ఇంకా చేసేదేమీ లేక ఈ దెయ్యాన్ని ఆత్మబంధం చేయాలి అని చెప్పి అఘోరి చెప్పారు. ఇది నా ఒక్కడి వల్ల అయితే కాదు, ఊరి జనం అందరి వల్ల అవుతుంది అని చెప్పడంతో ఊరి మొత్తం భయంతోనే ముందుకొచ్చారు. అక్కడున్న అఘోరి అందరి అందరి రక్తం కావాలి నాకు, అందరి రక్తం చుక్క కావాలి, అందరి బట్టల నుంచి వచ్చిన చుక్క కావాలి, ఆ రక్తపు చుక్క కావాలి అని అరుస్తున్నాడు. ఊరి జనాలు మొత్తం బట్టనేలుకు రంధ్రం చేసి ఆ యొక్క వస్తున్న రక్తాన్ని కుండలోకి పిండారు. ఊరి జనమందరి ముందు ఆ రక్తాన్ని ఆ ముగ్గులో ఉన్న కాలుపై పోసి అక్కడే ఉన్న కుంకుమ వేసి మంత్రాలు చదువుతున్నాడు. ఇంతలోపు అక్కడే ఉన్న గర్భిణీ స్త్రీ ఆ ముగ్గులోకి వచ్చింది. అలా ఆ మంత్రాలకి కాలిపోతుంది. అరుస్తూ కేకలు వేస్తూ వదలను, ఊరిని వదలను అని అరుస్తూ అక్కడికక్కడే అలా కాలిపోతూ చురకలుగా మాయమైపోతుంది. అలా ఆ దెయ్యం కాలిపోతూ ఆవిరిగా మారిపోయింది. ఆ అక్కడున్న అఘోరికి అందరూ దండాలు పెట్టారు. అఘోర ఇలాగని చెప్పాడు, ఆ ఏదైతే మీరు నల్లదారం కట్టారో ఆ దారం తెగిన నాడు ఆ దెయ్యం మళ్ళీ వస్తుంది, మీకు చావులు తథ్యం. ఇప్పటి వరకు ఇది సమాప్తం, కానీ ఏదో రోజు ఆ దెయ్యం బయటికి రాక మానదు అని చెప్పి ఆ అఘోర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన deyyala prapanchaన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.